Hello, welcome to nine nine T V Indian kitchen. So ఈ రోజు మనం వచ్చేసాము సుబ్బలక్ష్మి బిర్యానీ రెస్టారెంట్కి. సో లోపలికి వెళ్ళి బిర్యానీస్ ఏంటో, సో ఇక్కడ స్పెషల్స్ ఏంటో అన్నీ చెక్ చేసి టేస్ట్ చేద్దాం రండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చలో. హలో అండి, మీ పేరు?
హలో అండి, మేడం శ్రీనివాస్ మేడం.
శ్రీనివాస్ సార్, ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
అవును మేడం. ఈరోజు chicken munta masala అని special item.
Chicken munta masala.
Okay madam.
చాలా డిఫరెంట్గా ఉంది నేము.
Okay.
మామూలుగా నార్మల్ ముంత మసాలా తింటాం కానీ చికెన్ ముంత మసాలా నేనైతే ఎప్పుడు తినలేదు. సో చూద్దాం ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఏంటో. సార్ చెప్పండి, ఏమేమి దీనికి కావాల్సిన?
ఫస్ట్ దీనికి చికెన్ ఆయిల్లో coating, light cornflour maida light coating చేసుకోవాలి మేడం.
ఓకే, ఇవి ఆయిల్లో ఫ్రై చేసి.
ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
ఓకే
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఆనియన్ పైన చాప్ కట్ చేసుకోవాలి మేడం.
ఓకే ఓకే ఓకే
ఇట్లా కట్ చేసుకోవాలి ఆనియన్ పైన చాప్. తర్వాత టమాటా కూడా సేమ్ అట్నే పైన చాప్.
ఓకే, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
సేమ్. అవును మేడం. ఇంకా కరివేపాకు కూడా సేమ్ అంతే సన్నగా.
ఓకే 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 ఓకే, చాలా చిన్నవి కట్ చేశారు.
ఇంకా పచ్చిమిరపకాయలు సన్నగా. అవును మేడం.
ఓకే,
ఓకే, నెక్స్ట్ దానికి lemon, Same chaat masala.
lemon. Okay,
ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ కలపాలి madam.
ఇది chaat masala.
అవును మేడం.
ఓకే, chicken masala.
ఇది chicken masala. అవును madam.
Okay
Nice onion, తర్వాత nice green chilli,
okay, green chilli, lemon, కరివేపాకు.
lemon, కరివేపాకు. ఓకే.
ఓకే ఓకే, చికెన్ ముంత మసాలా కావాల్సినట్టుగా మీరు చిన్న చిన్నవి కట్ చేస్తున్నారు అనమాట.
అవును మేడం.
మామూలుగా మనం కర్రీస్ కానీ ఏమైనా అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటాము, దీనికి చాలా చిన్నవి కట్ చేస్తున్నారు.
పెద్దగా.
వాటర్ లేకుండా వేసుకోవాలా?
అవును మేడం. లేకపోతే మొత్తం ఈ నీళ్ళు వాటర్ లాగా అయిపోయింది.
ఓకే, సో టమాటాలో సీడ్స్ అన్నీ కూడా ఇలా తీసేశారు. సీడ్స్ ఉంచి కట్ చేసుకొని వేసుకుంటాం, కానీ చికెన్ ముంత మసాలాకి ఇవి సీడ్స్ అనేవి తీసేసారనమాట. ఎందుకంటే వాటర్ వస్తుంది, సో అందుకని మేము తీసేసాము అని చెప్తున్నారు. పీసెస్ కట్ చేసుకున్నాము, సేమ్ అలాగే అనమాట. ఎందుకని అంటే మంట ఆ ఫ్లేవర్ తెలియాలనా? మామూలుగా అయితే ఇలా రౌండ్గా కట్ చేస్తే పెద్దగా వస్తాయి కదా.
అది పెద్దగా వస్తాయి మేడం. ఈ చిన్నగా అయితే అలా మనం తినేటప్పుడు తగలదు అన్నమాట.
ఓకే, అది కాకుండా ఇలా కట్ చేసుకుంటే మనకి ఆ లోపల ఉన్న ఘాటు కూడా బయటకు వస్తుంది. సో సేమ్ ఇవి కూడా చాలా చిన్నగా కట్ చేసుకున్నారు, స్లైసెస్ చాలా చిన్న చిన్నవి కట్ చేస్తున్నారు.
నెక్స్ట్ కరివేపాకు.
నెక్స్ట్ వచ్చి అవును మేడం.
సో కరివేపాకు కూడా కట్ చేస్తున్నారండి వీళ్ళు. మనమైతే అలా వేసేస్తాం కరివేపాకుని. సో ఇవి కూడా చాలా చిన్నగా కట్ చేస్తున్నారు.
ఇప్పుడు కటింగ్ అయిపోయింది మేడం. నెక్స్ట్ చికెన్ సన్న
చికెన్ ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకొని, సో ఏమి ఇది యాడ్ చేశారండి? అంటే ఇట్లా ఉంది కదా.
అంటే దీంట్లో మైదా, కార్న్ఫ్లోర్, ఇంకొంచెం చిల్లీ పౌడరు, కారం పొడి, అల్లం పేస్టు, కొంచెం సాల్ట్, సరిపోయిన సాల్ట్ వేసి
ఓకే, కారపొడి, అల్లం పేస్ట్, సాల్ట్. సో ఇవి కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నారు. ఓకే, చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నారు.
ఇట్లా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి మేడం.
ఓకే, సో అన్నీ కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి ముంత మసాలాకి. ఇది బోన్లెస్ చికెనా అండి?
బోన్లెస్.
ఓకే, సో మనం బోన్లెస్ చికెన్ తీసుకోవాలి ముంత మసాలాకి, చికెన్ ముంత మసాలాకి.
అవును మేడం, బోన్ అయితే తగులుతాయి మేడం.
ఇలా కట్ చేస్తుంటేనే నాకు ముంత మసాలా తిన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడైతే తిందాం తిందాం అనిపిస్తుంది. సో అన్నీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకున్నారు. సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారండి?
ఇది మసాలా కలపాలండి, మొత్తం మసాలా.
ఓకే,
ఇప్పుడు చికెన్ వేసుకోండి మేడం.
చికెన్ వేసుకోవాలి.
ఓకే,
ఓకే, నెక్స్ట్
తర్వాత పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి,
టమాటా,
టమాటా,
కొంచెం ఆనియన్,
ఆనియన్స్,
కరివేపాకు,
కరివేపాకు,
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి,
తర్వాత ఇది chaat masala.
Chaat masala,
Sorry madam, సరిపోయింది సాల్ట్.
salt వేస్తున్నారా? ఓకే,
దీన్ని ఇప్పుడు
కారం యాడ్ చేయక్కర్లేదండి దీంట్లో.
ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను మేడం.
ఓకే, సరిపోతుంది.
తర్వాత నిమ్మకాయ మీకు
నిమ్మకాయ. సో దీంట్లో కారం యాడ్ చేయలేదండి, పచ్చిమిర్చితో మనకి స్పైసీనెస్ వచ్చింది కాబట్టి సో సరిపోతుంది అని అంటున్నారు. చూద్దాం.
చిన్నగా కలుపుకోవాలి మేడం.
ఓకే, మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకొంచెం వేసుకోవచ్చండి?
సరే, లేదు మనకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ సరిపోలేదు అనుకుంటే కొంచెం
సరిపోతాయా? వేసుకోవచ్చా? ఓకే, వేసుకోవచ్చు. ఓకే, నేనైతే కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే తీసుకుంటాను. తక్కువగా తీసుకునే వాళ్ళు తినే వాళ్ళు అయితే కనుక లైట్గా వేసుకొని సో ముంత మసాలా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. యా, వెరీ కలర్ఫుల్గా ఉందండి.
లేదు కారం మంచిగా ఉండాలనుకుంటే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు మేడం.
ఓకే, సో మనకు కారం కావాలి యాడ్ చేసుకోవాలనుకుంటే కనుక కారం కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో నార్మల్గా మీరు ఎలా ఇస్తారు? కారం లేకుండానే ఇస్తారా?
మామూలు కారం వేస్తాం వద్దనుకుంటే పచ్చి ఓన్లీ పచ్చిమిరపకాయలు కావాలంటే కొంతమంది మిర్చి పౌడర్.
ఓకే, పచ్చిమిర్చితోనే చేస్తారు. అవును, ముంత మసాలా రెడీ అయిపోతుంది. ఎస్, ముంత మసాలా రెడీ అయిపోయిందండి. భలే ఉంది. చికెన్తో ముంత మసాలా చేయడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. సో టేస్ట్ చేద్దాం కొంచెం. మష్రూమ్ కరివేపాకు వేపుడు చేస్తున్నారు. సో మష్రూమ్స్ తీసుకున్నారు. సో ఏమేమి కావాలండి దీనికి?
దీనికి ఫస్ట్ మష్రూమ్ ఇలా కట్ చేసుకొని దీంట్లో మైదా, కార్న్ఫ్లవర్ కార్న్ఫ్లవర్ తర్వాత మొక్కజొన్న పిండి అండి, ఇది పసుపు అండి, కారం పొడి, ధనియాల పొడి.
ఓకే, మైదా పిండి, కార్న్ఫ్లవరు, పసుపు, ఓకే, పసుపు, కారపొడి, ధనియాల పొడి. ఓకే,
తర్వాత ఇవి వేసుకోవాలండి.
ఫస్ట్ మనం ముందుగా ఇలా మష్రూమ్స్ ఇలా కట్ చేసుకొని నీట్గా, సో ఇలా నీట్గా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పసుపు ఒక టేబుల్ స్పూన్. నెక్స్ట్ కారం, కారం మనం తగినట్టు వేసుకోవచ్చండి క్వాంటిటీ.
తర్వాత కారం పొడి, తర్వాత ధనియాల పొడి.
ఓకే, నెక్స్ట్ ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, మైదా పిండి. సో మైదా పిండి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేశారు. సో మనం కూడా చూసి వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లవర్, మొక్కజొన్న పిండి, okay, two table spoon.
Next madam అల్లం పేస్ట్ వేసుకోవాలి కొంచెం.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్
అల్లం పేస్ట్.
అవి పావు కిలో ఉంటాయండి మష్రూమ్స్.
ఉంటాయి ఒక ప్యాకెట్ ఉంటుంది, పావు కిలో ఉంటుంది.
ఓకే. సో అల్లం పేస్ట్ వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు అండి. ఇక్కడ పెద్ద టేబుల్ స్పూన్ తీసుకోవచ్చు ఒకటి. సో ఇలా అన్నీ వేసుకున్నారు, మిక్స్ చేస్తారు, చూద్దాం. సో మష్రూమ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత సో ఫస్ట్ ముందు బౌల్లో వేసుకొని సో మైదా పిండి, కార్న్ఫ్లవర్ అండ్ పసుపు, కారం అండ్ ధనియాల పొడి అండ్ అల్లం పేస్ట్ వేశారు. ఓకే
తర్వాత కొంచెం వాటర్ పోసి
ఓకే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నారు.
కలుపు కలపాలి.
ఓకే, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అనేది మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇలా మిక్స్ చేసుకోవాలి మంచిగా, అది అన్ని ముక్కలకి అంతా కలిసేలాగా పట్టేలాగా.
దీన్ని ఇట్లా కలిపిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా కలుపుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది నానబెట్టడం అలాంటి ఏం అవసరం లేదా.
ఏం
సో ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇలా మష్రూమ్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నారు. ఎక్కువ ఆయిల్ వేసుకున్నారండి. మనం కూడా ఇది ట్రై చేయొచ్చు ఇంట్లో కూడా. బాగుంది రెసిపీ, ఇది న్యూగా అనిపిస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఉప్పు, కారం, పసుపు, మైదా పిండి and cornflour cornflour so next వచ్చేసి ధనియాల పొడి, అల్లం పేస్ట్. సో దానికి తగ్గట్టు కొంచెం, అంటే మనం పావు కిలో తీసుకున్నారు కాబట్టి వీళ్ళు పావు కిలోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశారు. సో యాడ్ చేసి సో మొత్తం మిక్స్ అయ్యేలాగా దీన్ని కలుపుకొని సో నెక్స్ట్ ఇలాగ చేశారనమాట. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు కదా, లోపల వెంటనే కుక్ అవుతుందా మష్రూమ్?
అవుతుంది.
ఓకే, సో మష్రూమ్స్ కూడా చాలా మంచిది, వింటానే ఉంటాం మనం కూడా. సో ఇలా న్యూగా ట్రై చేయొచ్చు కూడా. సో ఆయిల్లో వేగుతున్నాయండి ఇవి, ఆయిల్లో ఇవి వేగుతున్నాయి చూసారు కదా. సో చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. దీంట్లో ఎక్కడా కూడా మనకి కలర్ అనేది యాడ్ చేయలేదు, చూసే ఉంటారు మీరు కూడా. నాకు తెలిసి అయిపోయింది అనుకుంటున్నా. Okay done. Okay ready అయిపోతుంది, రెడీ అయిపోయింది మష్రూమ్. సో మంచిగా ఫ్రై అయింది, మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. ఓకే చూసారు కదా, మష్రూమ్స్ అయితే అలా ఫ్రై చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు మరి ఫ్రై చేస్తారంట. సో స్టవ్ ఆన్ చేసి చిన్న బాండి అనేది పెట్టారు.
కరివేపాకు వేసుకుంటున్నారు. అల్లం పేస్ట్ వేస్తున్నారు. ఆల్రెడీ మనకి మష్రూమ్లో అల్లం పేస్ట్ యాడ్ చేశారు ఒక టేబుల్ స్పూను. సో మళ్ళీ దీంట్లో మళ్ళీ అల్లం పేస్ట్ అనేది కొంచెం లిటిల్ బిట్ ఒక చిన్న టేబుల్ స్పూన్ అనేది వేసుకున్నారు. నార్మల్గా అయితే మనం కరివేపాకు లీవ్స్ అలాగే ఉంచుకొని వేసుకుంటాం కదా, సో వీళ్ళు ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసి దాన్ని స్మాష్ చేసి వేశారు. ఓకే, సో అన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్నారు అన్నీ వేసుకొని. సో నెక్స్ట్ చూద్దాం దీంట్లో మరి ఆ మష్రూమ్స్ ఫ్రై అయ్యాయి కదా, సో దాన్ని మిక్స్ చేస్తారు అనుకుంటా. ఓకే, నెక్స్ట్ మనము మష్రూమ్ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, అది యాడ్ చేశారు. కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కోడి చిప్స్ అంట. సో కోడి చిప్స్ ఈ నేమే చాలా కొత్తగా వింటున్నా నేనైతే. సో చూద్దాం ఎలా చేస్తారు. సో దీనికి వచ్చేసి చికెన్ని ఇలాగా చెస్ట్ పార్ట్ని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నారు. ఓకే
ఓకే, దీంట్లో మేడం ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి మేడం.
ఓకే దీంట్లో కార్న్ఫ్లవర్ వేసుకోవాలి ఒక స్పూన్, మైదా పిండి,
నెక్స్ట్ కా కారం పొడి మేడం,
కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ పసుపు, కారం, ధనియాల పొడి, ఓకే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది.
పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్.
పచ్చిమిర్చిని కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నారు. సో ఇలా మిక్స్ చేసుకోవాలి మనం అన్నీ వేసుకొని. సో బాగా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేస్తున్నారు వీళ్ళు. కొంచెం లిటిల్ బిట్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సో అది మిక్స్ బాగా అవుతుంది, అలాగే ముక్కలకు కూడా బాగా పట్టుతుంది అనమాట. సో చూడండి, సో ఇలాగ మిక్స్ చేసుకున్నారు.
సాల్ట్ యాడ్ చేస్తున్నారు. సో బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. సో అది ముక్కలకి పట్టాలి కదా, సో ఆ మసాలాలు ఆ పొడులు అన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా దాన్ని మిక్స్ చేస్తున్నారు. మసాలా ఫ్లేవర్ అయితే బాగా తగులుతుంది, ఆ స్మెల్ అనేది వస్తుంది. సో వీళ్ళు ఎప్పటికీ అప్పుడు అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు. ఫ్రిడ్జ్లో పెట్టి దీన్ని ఐటమ్ అయితే చేయట్లేదు అనమాట. సో మనం ఎప్పుడైతే ఆర్డర్ అనేది చెప్తామో సో అప్పుడే వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. అందుకే కొంచెం ఒక ten minutes fifteen minutes time పట్టిద్ది మనకి ఫ్రెష్గా ఐటమ్ అనేది మరి రావాలి కాబట్టి. సో మంచి ఫుడ్ కోసం వెయిట్ చేసి తినటంలో తప్పేం కాదు. చికెన్ రోగన్ ఆయిల్ అనేది కొంచెం వేసుకున్నారు, మిక్స్ చేస్తున్నారు దాంట్లో. ఓకే, సో చికెన్ చెస్ట్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్నారండి, ఒక లేయర్ లాగా, అంటే లేస్ అని పెట్టారు కదా దీనికి నేము. సో ఒక లేస్ లాగా కట్ చేశారు. ఇప్పుడు మనకి చికెన్ లేస్లు వస్తాయి బయటికి తర్వాత. సో ఇది ఫ్రై అయిపోయినట్టుంది. ఎస్, నిజంగానే లేస్ లాగా ఉందండి, చికెన్ లాగా అయితే లేదు. సో దాంట్లో పచ్చిమిర్చి సో నిలువుగా చీల్చి అది ఫ్రై చేస్తున్నారండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నారు. సో గార్నిష్కి కరివేపాకు అండ్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నారు. ఓకే, దీంట్లో మనకు వచ్చేసి ఇది ఫ్రై అయిన తర్వాత ఇలా తీసుకున్నారు కదా, సో దీంట్లో కొంచెం కారపొడి and chicken masala, so next chaat masala కూడా యాడ్ చేశారు.
Chaat masala, chaat masala.
ఎస్, మొత్తానికి మనం ఫుడ్ దగ్గరకు వచ్చేసాము. సో ఫుడ్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో టేస్ట్ చేద్దాం మరి. స్టార్టర్స్ ఫస్ట్ టేస్ట్ చేద్దాం. సో ఇది వచ్చేసి ఆల్రెడీ మనం చూసాం కుకింగ్ అప్పుడు. సో మష్రూమ్ కరివేపాకు అనమాట. సో టేస్ట్ చేద్దాం. చాలా డిఫరెంట్గా ఉంది. కరివేపాకు ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది. Very nice. So next చూద్దాం. సో ముంత మసాలా మనం బయట వింటూ ఉంటాం కదా, సో ఇది చికెన్తో చేశారు ముంత మసాలా. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. వినటానికే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది ఇది.
ముంత మసాలా ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. చికెన్ మనం ముంత మసాలా తిన్నట్టే సో చికెన్ యాడ్ చేశారు కాబట్టి సో సేమ్ ఆ ఫ్లేవర్తో చికెన్ ఉండడం చాలా చాలా బాగుంది ఇది. సో కోడి చిప్స్ అనమాట. సో మనం బయట చూసుకుంటే కనుక మనకి ఆలు చిప్స్, సో బనానా చిప్స్, ఇట్లా రకరకాలుగా చిప్స్ ఉంటాయి. ఇది ఫ్లేవర్ చాలా బాగుంది, అంటే చాలా క్రిస్పీగా. సో లోపలైతే అది ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది అనమాట. సో చాలా టేస్ట్గా ఉంది. ఇది బోన్లెస్తో చేశారనమాట. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి తప్పకుండా. సో ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే సో ఫోర్ నైంటీ నైన్కి three biryanis and one starter and two delights apricot ఇస్తున్నారు. అండ్ అలాగే కూల్ డ్రింక్స్ టూ ఇస్తున్నారు అనమాట. సో చాలా రీజనబుల్, అంటే చాలా తక్కువ ప్రైస్ అయితే నేను అనుకుంటున్నాను. సో మనమైతే రెస్టారెంట్కి వెళ్తే ఒక biryani, so two biryanis max చెప్తాం, ఇద్దరు వెళ్ళినా సరే టూ బిర్యానీస్ అండ్ అలాగే కూల్ డ్రింక్స్ అని చెప్తాం. సో ఇక్కడ ఫోర్ నైంటీ నైన్కి అనేది ఇంత ఆఫర్ అనేది పెట్టడం చాలా రేర్ అనమాట. సో తప్పకుండా ఒకసారి మీరు రండి ఇక్కడికి. సో నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉంది. సో బిర్యానీస్ ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దామని. Subbalakshmi biryani and restaurant, Subbalakshmi biryani రెస్టారెంట్లో సో మనం ఫస్ట్గా ఫ్రై బిర్యానీ టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి బిర్యానీ. చికెన్ కూడా చాలా మంచిగా కుక్ అయింది, very nice. And dum biryani ఒకసారి టేస్ట్ చేద్దాం. నిజంగా ఎంత మంచి ఆఫర్కి ఎంత క్వాంటిటీ ఇవ్వడం అండ్ అలాగే ఎంత టేస్ట్గా ఉండడం అయితే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. Chicken dum biryani so taste చేద్దాం. చికెన్ లవర్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ? చాలా మంచిగా కుక్ అయిందండి, సూపర్ ఉందండి. అండ్ అలాగే నెక్స్ట్ బిర్యానీ టేస్ట్ చేద్దాం. Yes, chicken chicken chicken, I love chicken. So చూసారు కదండి, ఇక్కడ మూడు రకాల బిర్యానీస్ అయితే ఇచ్చారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి టేస్ట్లో ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి. సో ఒకటి chicken biryani and dum biryani and chilli chicken biryani అనమాట. సో వెరీ టేస్టీ అండి. సో తప్పకుండా వచ్చి టేస్ట్ చేయండి. ఆప్రికాట్ డిలైట్ టేస్ట్ చేద్దాం.
సో చాలా బాగుందండి ఆప్రికాట్ డిలైట్. సో దీన్ని ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కూడా. చాలా స్మూత్గా, చాలా నైస్గా, చాలా బాగా చేశారండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
అమ్మయ్య Vasu full అయిపోయింది.
Hello sir, hello ma'am.
Hi hi hello అమ్మా.
Sir, ఇదే సార్ మీరు ఫస్ట్ టైం రావడం?
లేదమ్మా, రెగ్యులర్గా రిపీటెడ్ రిపీటెడ్గా వస్తుంటాను.
ఓకే సార్, మీకు ఫుడ్ ఎలా అనిపించింది టేస్ట్?
ఫుడ్ ఇక్కడ చాలా బాగుంటుంది. కాకపోతే ఈసారి స్పెషల్ ఏంటంటే, ఇంతకుముందు వచ్చినప్పుడల్లా మాకేంటంటే మినిమం వెయ్యి పన్నెండు వందలు బిల్ అయ్యేది.
Okay ఓకే
ఎందుకంటే చెరొక బిర్యానీ తినేవాళ్ళం, స్టార్టర్ తినేవాళ్ళం, దాంతోపాటుగా ఈ స్వీటు కానీ ఐస్ క్రీమ్ కానీ తినేవాళ్ళం. కానీ ఈసారి ఫోర్ నైంటీ నైన్తో అయిపోతుంది మాకు.
wow.
అది కాక ఇంకా మిగిలింది.
ఓకే
సో మూడు బిర్యానీలు ఇచ్చారు మాకు. ఒకటి చిల్లీ chicken biryani, ఒకటేమో ఫ్రై పీస్ బిర్యానీ, ఇంకోటేమో
okay
ఒకటి దమ్ బిర్యానీ,
దమ్ బిర్యానీ, ఒక స్టార్టరు, దాంతోపాటు రైతా. రై అసలు ఈ మిర్చి కసాలు
రెండు కూల్ డ్రింక్స్
okay
అనేది సూపర్ ఉంది. రెండు cool drinks,
and
okay.
Apricot delight sweet, అది ఎక్స్పెన్సివ్ బట్ మరి వీళ్ళకి ఎట్లా వర్కౌట్ అవుతుందో తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది. ఫోర్ నైంటీ నైన్లో చాలా బాగా వచ్చింది. సో మళ్ళీ మేము ఈ ఆఫర్ ఉన్నంత వరకు రెండు రోజులకు ఒకసారి విజిట్ చేస్తూనే ఉంటాం, ఎందుకంటే బిర్యానీ ప్రియులం కదా.
మీకు మీకు టేస్ట్ నచ్చిందా సార్?
చాలా బాగుందమ్మా.
ఓకే, అంటే ఇంత తక్కువ ప్రైస్ కదా, టేస్ట్ ఎలా ఉందని డౌట్ పడచ్చు కదా మరి కస్టమర్.
అంటే పుచ్చంకాయలు అయితే పుచ్చంకాయలు వంకాయలు పుచ్చాయి అనుకుని కొనుక్కోగా, టేస్ట్ బాగాలేకపోతే తినం, టేస్ట్
అవునవును
అంతే కదా, ఎవరైనా టేస్ట్
బాగుంది కాబట్టే తింటున్నాం.
అవును.
బాగుంటేనే కదా వచ్చేది.
ఓకే
చాలా బాగుంది.
ఇప్పుడు ఏంటంటే మా చిన్నోడిని తీసుకురాలేదని మాకు బెంగగా ఉంది కదా, ఇప్పుడు మా చిన్నోడి పార్సిల్ అనమాట.
ఓకే, పార్సల్ కూడా చేస్తారు.
నీట్గా పార్సిల్ చేసి ఇస్తారు. సో ఫుడ్ వేస్ట్ అవుద్దని బాధ కూడా అవసరం లేదు, ఇవన్నీ తినలేమేమో అనుకునే బాధ కూడా అవసరం లేదు,
ఓకే, సో మనం ఆర్డర్ చేసుకొని ఒకవేళ మిగిలిపోతే దాన్ని పార్సల్ కూడా చేసిస్తారనమాట.
చేసిస్తారు. అండ్ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే అది చాలా హైజీనిక్గా ఉంటుంది. స్టీవర్డ్ దగ్గర నుంచి మాస్టర్ దగ్గర నుంచి ఒకసారి, ఎందుకంటే కావాలని కిచెన్లో కూడా వెళ్ళొచ్చాం.
ఓ okay sir.
కిచెన్లో కూడా నీకు చాలా హైజీనిక్గా పెట్టున్నారు మాస్టర్స్ కానీ.
వాసు నన్ను కూడా చెప్పనివ్వు, మొత్తం నువ్వే వాగేస్తున్నావు.
చెప్పు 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 చెప్పు.
సూపర్ అమ్మా, ఒక్క మాటలో చెప్పాలంటే సూపర్.
వీళ్ళది ఇంకోటి కూడా ఉందంట, ఇందాక కిందకి పోతే చెప్పారు వాళ్ళు.
ఓకే,
వీళ్ళు ఆర్డర్స్ ఆర్డర్స్ మీద కూడా కుక్ చేస్తారు. బిర్యానీ కావచ్చు, తర్వాత Catering
అంటే catering type.
Catering catering
catering కావచ్చు, సపరేట్ బిర్యానీస్ కావచ్చు.
Okay,
బయటికి పార్సిల్ పంపించడం అయితే ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నా, ఎక్కడైనా పార్టీ చేసుకుంటున్నా మీకు ఏం కావాలన్నా కూడా చేస్తారు.
one five fifteen members.
ఎంతమందికైనా పంపిస్తారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం మనం పే చేసుకోవాలి.
Okay sir.
get togethers and get togethers కూడా ఇక్కడ అంటే
అండ్ మేము ఇంక ప్లాన్ చేస్తున్నాం నెక్స్ట్ వీక్లో ఒక twenty five to thirty members పైన వెళ్తే ఫస్ట్ ఫ్లోర్ రెడీ చేస్తున్నారంట.
Okay okay.
So ఇరవై ఐదు నుంచి యాభై మంది వరకు మీకు కావాల్సిన ఫుడ్, కావాల్సిన మెను విత్ సేమ్. ఇప్పుడు ఎలాగైతే మనం ఇప్పుడు చూడండి, మేము ఇద్దరు వచ్చాం, మా చిన్నోడికి కూడా సరిపోయేటట్టుగా ముగ్గురు తింటున్నాం, ఏది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో.
అవునవును.
సో ఇలా రీజనబుల్ రేట్స్లో వాళ్ళు మీకు ఇస్తారు.
Okay
so మేము గూగుల్ కూడా అంతకుముందు ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రం గూగుల్లో రివ్యూస్ చూసి వచ్చాం, స్టార్టింగ్ రావడం బాగున్నాయి. వచ్చిన తర్వాత మేమే రివ్యూ ఇస్తున్నాం. సో ఫుడ్ అయితే బాగుంది.
ఇప్పుడైతే రిపీటెడ్గా వస్తున్నాం.
okay okay.
మరి ఆఫర్ ఉన్నంతకాలం మాత్రం వదలం బిర్యానీలు.
హలో అండి,
హాయ్ అండి.
మీకు ఫుడ్ ఎలా అనిపించింది ఇక్కడ, టేస్ట్ అవన్నీ?
టేస్ట్ అయితే చాలా బాగుందండి.
Okay
చాలా అథెంటిక్‌గా ఉంది టేస్ట్ కూడా.
okay
so, మీరెప్పుడైనా ఫ్రెండ్స్‌తో కలిసి ఎక్కడికైనా రావాలనుకుంటే ఈజీగా రావచ్చు చక్కగా.
okay
నిజాంపేటలో ఉంది మనకి. చాలా near by బాచుపల్లికి గానీ, ఇటు సిటీకి గానీ.
okay ఓకే.
చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. సో, డెఫినెట్‌లీ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి.
ప్రైజెస్ ఎలా అనిపిస్తున్నాయి?
ఇవాళ ఇప్పుడు మేము తీసుకున్నదైతే ఒక కాంబో ఆఫర్‌లో ఫోర్ నైంటీ నైన్‌కి త్రీ బిర్యానీస్, ఒక ఫ్రై పీస్ బిర్యానీ, ఒక dum biryani and one special biryani and two apricot delights, two drinks.
ఓకే. ఓ okay okay.
So, ఇవన్నీ వచ్చాయి.
నిజంగా ఏ- అవును.
చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం అన్నీ చాలా బాగున్నాయి. No compromise in taste.
okay. ఇప్పుడే రావడమా అండి, మీరు అంతకుముందు కూడా వచ్చారా?
అంతకుముందు కూడా వచ్చాము. వీళ్ళు కాకపోతే ఈ ఆఫర్ కొత్తగా స్టార్ట్ చేశారని ఇప్పుడు తీసుకున్నాము.
ఓకే ఓకే. <laughs> నిజంగానే ఆఫర్.
సో, ఇదైతే చాలా బాగుంది అనిపించింది.
ఓకే,
ఇంకా మేము ఫోర్ మెంబర్స్ వచ్చామండి. మేము అందరం తినగా కూడా ఇంకా మిగిలింది.
ఇంకా మిగిలింది. ఓకే
సో, బట్ టేస్ట్ బాగుంది. అలానే క్వాలిటీలో ఏం కాంప్రమైజ్ అవ్వట్లేదు. చాలా బాగుంది.
okay, thank you.
Thank you.